లాస్ట్ లెగ్లో ఉంది, అది కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. కొన్ని పేపర్లు మా విషయం చెప్పి విలేకరులకు మాత్రం ఇయ్యం, మిగతా అందరికి ఇస్తాం. న్యూట్రల్గా ఉన్న వాళ్ళకి ఇస్తాము. ఎవరైతే రోజు ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రగతి మీద విషయం చెబుతున్నారో ఆ విలేకరులకు మాత్రం ఇయ్యం. It's our decision, government discretion కదా. పొద్దున లేస్తే మాకు వ్యతిరేక వార్త, మాకంటే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రగతిని విఘాతం కలిగించే శక్తులకు ఎందుకు ఇస్తామండి? ఎందుకు ఇవ్వాలి? పాలు పోసి పామును పెంచలేం కదా. ఏమంటారు? జర్నలిస్టులకు కూడా ఉండాలి కదా ఐడియా, ఉండాలి కదా జర్నలిస్టులకు, ఉండాలి కదా ఐడియా. కీలుబొమ్మలాగా ఎట్లు కీలుబొమ్మలాగా ఉన్నోడు జర్నలిస్ట్ అవుతాడండి? సోయి ఉండాలి కదా, ఆ మాత్రం కూడా జ్ఞానం విజ్ఞానం ఉండాలి కదా. We expect definitely. ఇండియాలో పోల్చుకోవడానికి కూడా ఏ రాష్ట్రం మాత్రం భయపడేటువంటి రాష్ట్రంలో జీతాలు పడతలేవు. ఒక్కటే దెబ్బలు మొన్న 20,000 కోట్లు మాఫీ చేస్తున్నారు. ఆ పేపర్ ఎక్కడ పెట్టుకోవాలి తలకాయ ఇప్పుడు? ఇది ఆ పేపర్, అది ఒకటి, దానికి వాల్యూ ఉందా? ఏమనుకోవాలి అసలు? ఏమన్నా అర్థం ఉండాలా? The best state in India, the best growth in India అని ఆర్బీఐ రిపోర్ట్లు వస్తాయి, నీతి ఆయోగ్ రిపోర్ట్లు వస్తాయి, పార్లమెంటులో మంత్రులు, కేంద్ర మంత్రులు లిఖితపూర్వక సమాధానాలు ఇస్తారు. అయినా కూడా మేము ఒకటే రొడ్డ కొట్టుడు కొడతాం, మా ఇష్టం మీద రాస్తామండి. అదేం పేపర్ అండి, దిక్కుమాల పేపర్. మీరు అందరూ మీకు కూడా సిగ్గు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, వీల్ ఫీల్ షేమ్. ఎవరికన్నా విజ్ఞత ఉన్న అందరూ కూడా సిగ్గు అనిపిస్తుంది అది చూస్తే, ఇదేం దిక్కుమాల పని, పొద్దున్న లేసి ఉంటుంది అట్లా చేయొచ్చాను అట్లా, అది జర్నలిజం అవుతుందండి? నేను గతంలో చెప్పిన, ఈ రాష్ట్రంలో ఉద్యమం జరిగేటప్పుడు చెప్పిన కొన్ని కుల పత్రికలని, కొన్ని గుల పత్రికలని పోయినసారి చెప్పిన మీరు నవ్వుతున్నారు. కానీ ఇలా న్యూస్ పేపర్లు ఉంటే పర్వాలేదండి, వ్యూస్ పేపర్లు ఉంటే ఎట్లా, వ్యూస్ ఛానల్స్ ఉంటే ఎట్లా, న్యూస్ ఛానల్స్ ఉండాలి కానీ. Thank you.